Hyderabad Masab Tank College of Fine Arts Nehru Arts గ్యాలరీలో ప్రపంచ వారసత్వ దినోత్సవం సందర్భంగా సుబానిచి హైదరాబాద్కు లైన్ మరౌన్ ప్రదర్శన ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు సుబాని మాట్లాడుతూ, నేను విద్యార్థిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో మొదటిసారిగా హైదరాబాద్ వచ్చాను. జ్యోతి అనే ప్రముఖ మాసపత్రిక నిర్వహించిన రాష్ట్ర స్థాయి కార్టూన్ పోటీలో మొదటి బహుమతిని అందుకోవడానికి వచ్చాను. సోలోగా మొదటి ప్రదర్శన ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈ సందర్భంగా మన తెలంగాణలో ఉన్న మాన్యుమెంట్స్ అన్ని నా లైన్ స్కెచెస్ జనరల్గా ఇవి గత ఐదారు సంవత్సరాల నుంచి గీస్తున్నాను, కొన్ని వందలు గీశాను అనమాట.
Okay.
అలానే అక్రాస్ the country కొన్ని వేలు గీశాను అనమాట. ఈ సందర్భంగా ఈ మన Telugu Department of Language and Culture వాళ్ళ సహకారంతో ఇవి మన తెలంగాణ మాన్యుమెంట్స్ అన్ని లైన్ స్కెచెస్ దీన్ని ఎన్లార్జ్ క్యాన్వాస్ మీద ఎన్లార్జ్ చేసి ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టాం. ఇవి త్రీ డేస్ జరుగుతుంది. ఈ త్రీ డేస్లో ఒకరోజు ఇక్కడ ఈ నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో ఇక్కడ స్టూడెంట్స్కి ఒక క్లా క్లాస్ ఉంది, మాన్యుమెంట్స్ ఎలా గీయాలనే దాని మీద. ఇంకా ఈ three four days three twelve నుంచి సిక్స్ దాకా ఈ ఓపెన్ ఉంటుంది for visitors.
How you are how you are inspired, sir?
ఇవన్నీ లైవ్ అండి. జనరల్గా నేను అదే స్పాట్లో అక్కడ స్పాట్లో కూర్చొని ఆ యాంగిల్ అంటే అవుట్లైన్ గీసుకుంటాను.
Okay.
తర్వాత నాకు టైం ఉన్నప్పుడు దాన్ని ఫేర్ చేస్తుంటాను అనమాట. ఇప్పుడు ఇలా దాదాపు కొన్ని వేలు అంటే కొన్ని కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ అయితే అవన్నీ అడాప్ట్ చేసుకున్న వాళ్ళ టూరిజం టూరిజం డిపార్ట్మెంట్ వస్తున్నారు. అలానే ఇలా తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా మాన్యుమెంట్స్ వాళ్ళ మెమోంటోస్గా వాళ్ళ బుక్స్ మీద వాటి మీద ఈ ప్రింట్ చేస్తూ ఇచ్చేస్తున్నారు.
Okay.
రీసెంట్గా ఇక్కడ దుబాయ్లో కూడా ఒక దుబాయ్ ఆర్ట్ ఫెస్టివల్లో చాలా గ్రాండ్గా ఎగ్జిబిషన్లో చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది అనమాట. అక్కడ కూడా అక్కడ పెట్టిన పెయింట్స్ కూడా.
Okay. Okay.
Okay, అంటే సోలో అయితే ఇది ఫస్ట్ టైం అండి.
Okay.
అంటే గ్రూప్ అయితే చాలా అయినాయి అనమాట.
Right.